Welcome to Akshitha media. నకిలీ మొక్కజొన్న విత్తనాలు వల్ల మోసపోయిన మమ్మల్ని ఆదుకోండి కలెక్టర్ కి విజ్ఞప్తి చేసిన నకిలీ మొక్కజొన్న రైతులు. ఎకరానికి యాభై నుంచి అరవై క్వింటల మధ్యలో అవుతుంది అని చెప్పి నమ్మించి నకిలీ విత్తనాలు అప్పజెప్పారు.
మొక్కజొన్న రైతులకి మొక్కజొన్న రైతులకి మొక్కజొన్న రైతులకి దళారులపై
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
దళారులపై దళారులపై మొక్కజొన్న రైతులకి దళారులకి గట్టిగానండి.
న్యాయం చేయాలి.
మొక్కజొన్న రైతులకి దళారులకి మొక్కజొన్న రైతులకి.
చర్య వస్తారు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు రైతులకి. ఇటు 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 వేయండి, మేమే పెట్టుబడికి ఇస్తాం, మీకు ఇన్ని క్వింటాలు పడుతుంది, మేమే తీసుకుంటాం.
పెట్టుబడి ఇస్తామంటే మన తొందరగా అది చేసేస్తారు, ఇక డబ్బులు ఇస్తుంది కదా, పెట్టుబడికి వస్తుంది కదా పాపం అని అనుకుని.
సార్ ఇంకోటి ఏంటంటే రైతు అన్న వాడికి ఏ కాడికి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ప్రతిదీ కూడా ఎక్స్పెన్సివ్ సార్. ఒక కూలీలు రావాలన్నా ఐదు వందలు ఆరు వందలు అడుగుతారు. కాబట్టి రైతు కూడా ఏం చేస్తారంటే పెట్టుబడికి ఏది ఒక సాహుకారి దగ్గర తెచ్చుకుంటే వాడు ఇంట్రెస్ట్ అవన్నీ వేసుకునే బదులు ఈ వీళ్ళే పెట్టుబడి పెడతారు, మనకి వీళ్ళే కొంటారు అంటారు, కానీ ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే ఇప్పుడు మేము ఎప్పటి నుంచి కూడా చెప్తున్నాం, జనరల్గా మీటింగ్లు పెట్టి ఇంతకుముందు బాగా రైతు చైతన్య పెట్టి ఉన్నాం.
కానీ వీళ్ళ ఆశ. అవును,
బయట ఎవడు పడితే వాళ్ళ దగ్గర విత్తనాలు తీసుకోవద్దు, తెల్ల సంచులలో ఇస్తారు, వాళ్ళు ఇస్తారు. మేము.
ఏన్కూరు మండలం ఏన్కూరు ఏన్కూరు మండలం ఏన్కూరు వాకదాని వంశీకృష్ణ నా పేరు. నేను నాలుగు ఎకరాలు వేసిన పదమూడు క్వింటాలు అయింది. ఈ నకిలీ విత్తనాలను నమ్మి మోసపోయిన మేము. మాకు వెంటనే న్యాయం జరగాలని కోరుతున్నాం రైతుల్ని. వన్ ఎకరానికి నలభై యాభై క్వింటాలు అయితే అన్నారు, చూస్తే ఎకరానికి పది క్వింటాలు కూడా కావట్లా. మాకు న్యాయం జరగాలని చూస్తున్నాం. మొత్తం ఈ బెండులు ఈ చొప్ప ఇలాగ అయింది, గింజలే పట్టట్లేదు. ఇది దీని గురించి ప్రభుత్వం ఎమ్మటే చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆ నకిలీ
విలేకరులందరికీ నమస్కారం. నా పేరు చీటి కోటేశ్వరరావు, ఖమ్మం జిల్లా ఏనుకూరి మాది. కొంతమంది దళారుల వల్ల నాకు నకిలీ మొక్కజొన్న విత్తనాలు పెట్టి మోసపోయాను మేము. వాళ్ళు ఎకరానికి ముప్పై నలభై క్వింటాల నుంచి యాభై క్వింటాలు దిగుబడి వచ్చింది అన్నారు. అని చెప్పిన పది ఎకరాలు వేస్తే నేను పది ఎకరాలు వేస్తే ఎనభై క్వింటాలు వచ్చింది దిగుబడి. మిగిలిన దిగుబడి ఏదంటే వాళ్ళు రెస్పాన్స్ లేదు. మా మీద పోలీస్ మా మీదనే పోలీస్ కంప్లైంట్ పెట్టారు వాళ్ళు. దాన్ని మేము పోయి ఎస్ఐ గారు చెప్పిన ఎస్ఐ గారు మీకు ఏదంటే న్యాయం చేస్తామని చెప్తుండ్రు. పది రోజులు అవుతున్నా కానీ ఇంత ఆమె వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు మటుకు.
మీకు ఇచ్చిన ఏజెంట్.
ఒకటి మాకు ఇచ్చిన మాకు ఇచ్చిన ఆంధ్ర వరప్రసాద్ నాయుడు, మాకు ఇచ్చిన వరప్రసాద్ నాయుడు, నాగభూషణం గారు, వెంకటేశ్వరరావు, వీళ్ళు ముగ్గురు ఆంధ్ర వాళ్ళు.
ఆంధ్ర వాళ్ళది వరప్రసాద్ వెంకటేశ్వరరావు
వీళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేశారు మా విత్తనాల్లో.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం చేయాలని చెప్పి ఎస్ఐ గారు అడిగి ఎస్ఐ గారు మీకు న్యాయం చేస్తా బాగుంటుండో చేయటం లేదు. పదకొండు రోజులు లేదు వాళ్ళకి చేయక, ఎస్ఐ గారు చేయక చేస్తున్నాం.
కలెక్టర్ గారు కూడా
ఇక ఇదన్నీ దాని దగ్గర కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలిసి మెమోరాండం ఇచ్చిన ఒకటి.
మాకు అందరూ కలిసి న్యాయం చేయాలి.
విలే విలేకరుల దగ్గర నమస్కారం. మాది ఏనుకూరు, ఖమ్మం జిల్లా. నేను ఎనిమిది ఎకరాలు వేసాను మొక్కజొన్న.
ఆంధ్ర నుంచి ఒక ఆయన వచ్చి మా పక్కనే ఉన్న రేపల్లె వాళ్ళు ఆయన ఒక ఆర్గనైజర్ని పెట్టుకొని ఆయన కింద దగ్గర దగ్గర మేము ఒక యాభై ఎకరం వేసాము. నేను ఎనిమిది ఎకరాలు వేసాను. దిగుబడి చూస్తే ఎనిమిది క్వింటాలు పది క్వింటాలు వచ్చింది. దేదని అడిగితే మీరు మీరు మేము ఇరవై వేలు ఇచ్చాం కదా, మీరు ఇచ్చిన పది క్వింటాలు మీరు చేసేసుకుంటాం, మీకే రావని అంటున్నారు. దానికోసం మేము కలెక్టరేట్కి వచ్చాము.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం గవర్నమెంట్.
వాళ్ళపై చర్యలు తీసుకోవాలి.
వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఏజెంట్లు?
సంపత్ సంపత్
ఇంకా.
ఆంధ్ర ఆయన పేరు,
అంతే, ఆయన ఒకడే సంపతే. రేపల్లెవాడ అయింది.
ఆంధ్ర ఆయన ఇంకొక ఆయన, వాళ్ళిద్దరు కలిసి.
ఆంధ్ర ఆయన ఇంకొక ఆయన పేరు లక్ష్మణ్.